అందరికి ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు ఆయన వాక్యాన్ని ధ్యానించుకోవడానికి మనకు సమయం ఇచ్చాడు. కొన్ని నిమిషాలు వాక్యాన్ని ధ్యానించుకుందాం క్లుప్తంగా. అందరూ దయచేసి వినండి. ఈ విషయం చాలా ప్రాముఖ్యం కాబట్టి అందరికీ తెలియచేయండి. ప్రార్థించుకొని ప్రారంభిస్తాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన దేవానికి నమ స్తోత్రాలు. రాత్రి కాల సమయంలో మీ మాటలు మా ప్రభా మొత్తాన్ని మీరు మాట్లాడబోతుండగా మీ దాసుని అభిషేకించి ఆ మాటలు దయచేయమని, వినేవారికి క్షమాభివృద్ధి కలుగు చేయమని, ప్రభా మా తండ్రి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చేయమని, ప్రభా మరొకసారి మీ దగ్గర హస్తాలకు అప్పచెప్పుకుంటూ వింటున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని, ప్రతి సహోదరుని, ప్రతి సహోదరిని మీరు దీవించి ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటూ వారి సమస్యలను తొలగించవలసిందిగా ప్రార్థిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. రండి మనం ఒక మాటను చదువుకుందాము. పరమగీతము రెండో అధ్యాయంలో ఒక మాట చదువుతున్నాను. పరమగీతము రెండో అధ్యాయంలో పన్నెండవ వచనము. దేశమంతటా పువ్వులు పూసినవి, పిట్టలు కోలాహలము చేయు కాలం వచ్చెను, పావురస్వరము మన దేశములో వినబడుచున్నది. పద్నాలుగు వచనము. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటబీటలను ఆశ్రయించు నా పావురమా, నీ స్వరం మధురము, నీ ముఖం మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. తిరిగి మనము అదే ఐదో అధ్యాయంలో మరొక మాట చదువుకుంటున్నాం. రెండవ అధ్యాయములో నా రెండవ వచనములో నా పావురమా నిష్కలంకురాల ఆలకింపము. చాలు. చదవనటువంటి లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, ప్రత్యేకంగా భారతదేశంలో ఉన్నటువంటి నా మిత్రులందరూ కూడా ఈ మాటలు మీరు శ్రద్ధగా ఆలకించండి. ఈ దినాల్లో చాలామంది బైబిల్కు వ్యతిరేకమైనటువంటి యొక్క పండితులు బయలుదేరినారు. వారు పాండిత్యం అంతా చూపిస్తుంటున్నారు. బైబిల్లో తప్పులు పట్టుకోవడము, బైబిల్లో అది ఉన్నది ఇది ఉన్నది అనుకోవడము, మరి అందువలన వాళ్ళు చాలా పొరపాట్లు చేస్తున్నారు. కాబట్టి బైబిల్ ఎరిగినటువంటి మేము, బైబిల్ను మరి గ్రహించుకున్నటువంటి మేము, ఇది మా బాధ్యత కాబట్టి చెప్పడం కొరకై మేము మీకు చెప్తూ ఉంటున్నాం. ఎందుకంటే చాలామంది దినాల్లో పరమగీతం అంతా కూడా బూతు పుస్తకము, అది సెక్స్ బుక్ అని చెప్పేసేసి అనేకులకి దుష్ప్రచారం చేస్తూ ఉంటున్నారు. అందుకొరకే నేను ఈ విషయాలు మీకు స్పష్టముగా ఆధారాలతోటి అన్ని విషయాలతో మీకు చెప్పబోతున్నాను. మొట్టమొదటిగా పరమగీతం మనం అర్థం చేసుకోవాలనుకుంటే అందరూ అర్థం చేసుకోలేరు. క్రైస్తవులే అర్థం చేసుకోలేరు, కొంతమంది దైవ సేవకులు కూడా అర్థం కాదు.
అది అర్థం కావాలన్నప్పుడు ఆత్మీయంగా బాగా ఎదిగి ఉండాలా, ఆత్మ యొక్క అభిషేకము కావాలా, ఆత్మ యొక్క నింపుదల కావాలా. వారు మాత్రమే ఈ యొక్క పరమగీతము కానీ ప్రకటన గ్రంథము కానీ ఇలాంటి మర్మమైనటువంటి గ్రంథాలు చెప్పగలరు. సరే, మనం చదువుకున్న విషయానికి వస్తే ఇక్కడ పావురాన్ని గురించి మాట్లాడుతుంటున్నాడు. పావురము అనే మాట మనం చూస్తూ వచ్చాం. ఎందుకు పావురము రాయబడుతూ వచ్చింది పరమగీతములో? సొలొమోను మహాజ్ఞాని, ప్రపంచానికే జ్ఞాని ఆయన. అంత జ్ఞానవంతుడు పరమగీతం రాశాడు. ఇది పరమగీతం అంటే ఇది పరసంబంధమైనటువంటి గీతము, పరసంబంధమైనటువంటి పాట, మధురమైనటువంటి పర అనగా పరలోకానికి సంబంధించినటువంటిది. అనగా భూలోకములో కొంతమంది వ్యక్తులు పావురం వలె మార్చబడినప్పుడు పరసంబంధమైనటువంటి యొక్క ఈ పావురము పరసంబంధమైనటువంటి యొక్క వారితో సంబంధ బాంధవ్యాన్ని తెలియచేస్తున్నది. పరమగీతంలో ప్రతి ఒక్కటి కూడా చాలా మర్మంతో రాయబడి ఉంటున్నది. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే, పరలోకం ఉన్నటువంటి దేవుడు అడుగుతున్నాడు, నీ నీ స్వరము మధురము, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నేను వింటాను అంటున్నాడు. ఎందుకు ఇన్ని పక్షులుండగా మరి ప్రత్యేకంగా పావురాన్ని గురించి ఎందుకు రాయబడింది బైబిల్ గ్రంథంలో? ఎన్నో పక్షులు ఉన్నాయి, అందమైనటువంటి నెమిలి ఉన్నది, చక్కగా పాడగలిగిన కోకిల ఉన్నది, అరవగలిగినటువంటి కాకి ఉన్నది, మరి మరి ఎత్తైనటువంటి యొక్క కొన్ని పక్షులు ఉన్నాయి, ఆకాశంలో ఎగరగలిగినటువంటి గ్రద్దలు ఉన్నాయి. మరి ఎన్ని రకాల పక్షులు ఉన్నప్పుడు మరి పావురాన్ని గురించి ఎందుకు రాయబడింది అంటే అది కూడా పరమగీతంలో రాయబడినది. ఇప్పుడు మొట్టమొదటిగా ఇక్కడ మనం గమనిస్తే పావురము ఎక్కువగా పావురము తెలుపు తెల్లగా ఉంటాయి. పావురం యొక్క ఎలాగుంటాయంటే అది దేవుని యొక్క అది మరి తెలుపుదనంగా కనబడుతూ ఉంటాయి. వాటి ఆకారము తెల్లగా ఉంటాయి. అది దేనికి గుర్తు అంటే అది పరిశుద్ధతకు గుర్తు, పవిత్రకు గుర్తు. అనగా ఎవరైతే క్రైస్తవులని విమర్శిస్తున్నారో, పరమగీతాన్ని గురించి విమర్శిస్తున్నారో, ఈ పావురం అంటే దేవుని బిడ్డలకు సాదృశ్యము. ప్రభునటువంటి యేసు క్రీస్తు వారు నమ్మినటువంటి వారు ఒక దైవ సేవకులైన, విశ్వాసులైన, సంఘమైన దానికి ఉపమాన ఉపమాన అలంకార అలంకార రూపంలో చెప్పబడినటువంటి విషయాన్ని గురించి ఇక్కడ మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో రూపక అలంకారము, ఉపమాన అలంకారము, తర్వాత మరి యొక్క మరి ఉత్ప్రేక్ష అలంకారము, రకరకాల అలంకారాలతో రాయబడినటువంటిదే పరిశుద్ధ గ్రంథం. అందుకనే జానపదాలు కొన్ని కొన్ని ఉంటాయి, తర్వాత మరి సంగీత రూపంలో కొన్ని ఉంటాయి, గద్య రూపంలో కొన్ని ఉంటాయి, పద్య రూపంలో కొన్ని ఉంటాయి. అవన్నీ అవన్నీ కూడా దేవుడు మనకి ఇచ్చినటువంటివే. అందుకనే ప్రియులారా, ఇక్కడ పావురం గురించి మొట్టమొదటిగా అది పవిత్రమైనటువంటిది.
కాబట్టి ఈనాడు మనం చూస్తున్నటువంటి యొక్క దేవుని బిడ్డలు, మీరు విమర్శిస్తున్నటువంటి క్రైస్తవులు ఎవరు అంటే వారు పవిత్రులు, వారు పరిశుద్ధులు. ఒకప్పుడు వారందరూ కూడా పాపాత్ములే. అయితే ప్రభుయేసు క్రీస్తు రక్తం ద్వారా కడగబడిన తర్వాత వారు పరిశుద్ధులుగా మార్చబడ్డారు. వారి జీవిత విధానము మార్చబడిపోయినది. వారి మాటల్లో పరిశుద్ధత వచ్చినది, వారి చూపుల్లో పరిశుద్ధత వచ్చింది, వారి వినికిడిలో పరిశుద్ధత వచ్చింది, వారి యొక్క కార్యకలాపాల్లో పరిశుద్ధత వచ్చింది. అందుకనే ఇక్కడ సంఘాన్ని, దేవుని యొక్క బిడ్డలను పావురముగా పోలుస్తూ వచ్చినాడు. ఇంత లోతైన సత్యం ఒక పాయింటే చెప్తుంటున్నాను. రెండవది మనం గమనిస్తే పావురము అది ఎగిరేటటువంటి స్థలాలన్నీ కూడా పరిశుద్ధమైనటువంటి స్థలాల్లో ఎగురుతూ ఉంటుంది. అది పరిశుద్ధమైన స్థలాల్లో ఎగురుతూ ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే దేవుని బిడ్డలైనటువంటి వారు అపవిత్రమైనటువంటి స్థలాలకు వెళ్ళరు, అపవిత్రమైనవి పెట్టుకొని చూడరు. ఇప్పుడు ఫోన్లోనైనా లేక టీవీల్లోనైనా లేక సినిమా హాల్లో అయినా అక్కడ దేవుని బిడ్డలు కనబడరు. ఎక్కడ అపవిత్రత ఉంటుందో, అపవిత్రమైనటువంటి బొమ్మలు, అపవిత్రమైనటువంటి మాటలు, అపవిత్రమైనటువంటి సీన్లు, మరి రకరకాలైనటువంటి నాట్యాలు అవన్నీ ఉంటాయి చూడండి. అక్కడ దేవుని బిడ్డలు ఉండరు. అందుకని రెండవ విషయం ఏంటంటే మరి యొక్క పావురం అనేటటువంటి యొక్క స్థలాలు పవిత్రమైనటువంటి స్థలాలుగా కనబడుతుంటున్నాయి. ఇది రెండవ విషయం. మూడవ విషయం మనం ఇక్కడ గమనించినట్లయితే నిష్కలంకురాల అనే మాట చదువుతూ వచ్చా. నిష్కలంక అంటే దేవుని నమ్మిన బిడ్డలు కళంకాలు ఉండరు. వాళ్ళకి అసూయ, పగ, ద్వేషము, కోపము, దూషించడము అలాంటి పనులు చేయరు వాళ్ళు. పరమగీతాన్ని విమర్శిస్తున్నావు కదా నీవు, పరమగీతమును ఇప్పుడు బయటికి వెళ్ళి సువార్త చెప్పాడంటే చాలు, బైబిల్ అంటే ఎవరో తెలియనటువంటి వాళ్ళు రోడ్డు మీదకి వస్తారు, పరమగీతం ఒకసారి పోయి చదువుకో నువ్వు, అప్పుడు చెప్పు మాకు ప్రభు యొక్క సువార్త. అందుకనే మీకు చెప్తున్న ఈ విషయాలు. అది నిష్కలంకురాలంటే దేవుని నమ్ముకున్న బిడ్డలకు కళంకంగా ఉండరు వాళ్ళు. ఎవరికి వారు ఆటంకరంగా ఉండరు, ఎవరికి వాళ్ళు అభ్యంతరకరంగా ఉండరు, వాళ్ళు ఎవరు అసూయపగా ద్వేషాలు పెట్టుకోరు, ఒకరినొకరు దూషించుకోరు. వారందరూ కూడా నిష్కళంకంగా, ఏ కళంకం లేకుండా, ఏ నిందకు అవమానం లేకుండా, ఎలాంటి ఒక కళంకమైన పనులు చేయకుండా ఉండేటటువంటి వారు. అందుకని నా ప్రియమైన సోదరి సోదరుడా, పావురము అనే ఒక్క చిన్నదానిలోనే పరమగీతములో ఎన్ని విషయాలుంటే ఈ ఎనిమిది అధ్యాయాల్లో ఉన్న అనేకమైనటువంటి రూప అలంకారాలు మనం చూస్తూ వస్తాము. మరి ఒకసారి అక్కడ మరి వల్లి పద్మానికి పోయి మనకు అక్కడ కనబడుతూ వస్తుంది, జలధర వృక్షంలాగా కనబడుతూ వస్తాయి, బండ సందులలో ఎగురు నా పావురం అనే మాట కనబడుతూ వస్తుంది. అనేకమైన రూపకలంకారాలు ఇక్కడ ఉంటాయి మనకు. అది అర్థం చేసుకోవాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహ మనకు సహాయపడాలా.
అందుకని ఇక్కడ ఉన్న మాట ఏంటంటే, నీ స్వరము మధురము అంటున్నాడు. అనగా దేవుని యొక్క బిడ్డల స్వరం ఎలాగా ఉంటుందంటే, దేవుని యొక్క వాక్యము ద్వారా వాళ్ళ అనేకులను వాళ్ళ జీవితాలను మారుస్తూ ఉంటారు. కన్నీళ్ళలో ఉన్న వాళ్ళని వాక్యం ద్వారా ఆదరిస్తూ వస్తారు. బాధలో ఉన్న వారికి తోడుగా ఉంటామంటారు అని వాక్యం ద్వారా బలపరుస్తూ వస్తారు. తప్పు చేస్తున్న వారిని వాక్యాన్ని చూపించి వాళ్ళని మంచి దారానికి తీసుకొని వస్తారు. అది మధురమైనటువంటి స్వరం. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క బిడ్డలు ఇతరులను దూషించరు, ద్వేషించరు, వారి నోట నుండి బూతు మాటలు రావు. కానీ వారి మాటలు ఎంత శ్రేష్టంగా ఉంటాయంటే అనేకులను బలపరిచేవిగా, అనేకులను ఆదరించేవిగా, అనేకులను ధైర్యపరిచేవిగా ఉంటాయి. అందుకనే ఆ పౌరులో ఉన్నటువంటి మరొక రహస్యం అది, నీ స్వరము మధురము అంటున్నాడు. రెండవది, దేవుని బిడ్డలు ఏం చేస్తారంటే వారు కన్నీటితో ప్రార్థన చేస్తారు. కష్టాల్లో ఉన్నవారి కొరకు, బాధల్లో ఉన్నవారి కొరకు, ఇరుకుల్లో ఇబ్బందులు ఉన్నవారి కొరకు, రోగాల్లో ఉన్నవారి కొరకు, అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారి కొరకు, శాంతి సమాధానం లేని వారి కొరకై వారు ఎంతగానో ప్రార్థన చేస్తారు. నా ప్రియమైన సోదరి సోదరుడా, పరమగీతం ఎంత లోతుకున్నదో ఒకసారి అర్థం చేసుకో. ఒక చిన్న పావురం గురించి ఇంత లోతైన ఉంటే ఇంకెన్ని లోతైనటువంటి సత్యాలు ఉంటే ఒకసారి అర్థం చేసుకో. మరొక మాట ఏంటంటే, ఆ యొక్క మధురమైన స్వరము దేవుని స్తుతిస్తుంది. దేవుని గొప్పతనము, ఆయన ప్రేమ, ఆయన పరిశుద్ధత, ఆయన శక్తి, ఆయన సామర్థ్యము, ఆయన ఉన్న గుణలక్షణాలన్నిటినీ, ఆయన దయ, ఆయన కనికరము, ఆయన యొక్క గొప్పతనాన్నంతటి గురించి ఆ స్వరము ప్రభువును స్తుతిస్తూ ఉంటారు. అందుకంటే క్రైస్తవులైనటువంటి మేము, దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలైనటువంటి మేము ప్రభువును స్తుతిస్తూ వస్తాము, ప్రభువును ఘనపరుస్తూ వస్తాము, అనేకుల కొరకై ప్రార్థన చేస్తూ వస్తాము. అంతేకాదు, నీ స్వరము పౌరస్వరము మన దేశంలో వినబడుతున్నది. కాబట్టి పౌరస్వరము మన దేశంలో వినబడటం అంటే అర్థం ఏమిటనుకుంటున్నారు? ఈనాడు బయటికి వెళ్ళి సువార్త ప్రకటిస్తుంటున్నారు, అదే పౌరస్వరం అంటే. ప్రియమైన సోదరి సోదరుడా, పౌరస్వరం అనగా దేవుని బిడ్డలు ప్రభు నమ్ముకున్న వాళ్ళు మీ గృహాల దగ్గరికి వచ్చేసి ఆ ప్రేమను ప్రకటిస్తున్నారు, ఆ సమానత్వాన్ని ప్రకటిస్తున్నారు, ఆ పరిశుద్ధతను ప్రకటిస్తుంటున్నారు, ఆ యొక్క మరి దీర్ఘశాంతాన్ని, శాంతి మార్గాన్ని మనకు బోధిస్తుంటున్నారు. అది అర్థం చేసుకోకుండా వచ్చిన వాళ్ళు అది మీరేమంటున్నారంటే, ఆ పరమ మీద పోయి చదువుకో నువ్వు, అందులో ఏమున్నాయో చూడు, అది ఎలాంటి సెక్స్ బుక్కో చూడు, అక్కడ ఎలాంటి ఉందంటే రూపక అలంకారంలో దేవునికి మానవునికి, ఆ మానవుల్లో మార్పు చెందినటువంటి క్రైస్తవులకి ఒక రూపక అలంకారంలో చెప్పబడినటువంటి యొక్క విధానమే ఇక్కడ కనబడుతూ ఉంటున్నది. అందుకనే పరమగీతం అనేది చాలా గొప్పతనం. అంతేకాదు, పావురం అనేటటువంటిది చాలా నమ్మకమైనటువంటిది. మనం గమనించినట్లయితే మరి ఆ యొక్క ఆదికాండం ఎనిమిది అధ్యాయంలో నోవహు జలప్రళయం అయిపోయిన తర్వాత పావురాన్ని బయటికి పంపించేసేస్తాడు. బయటికి వెళ్ళిస్తే అది ఎక్కడా బయట ఉండటానికి అవకాశం లేకపోతే తిరిగి తన యొక్క యజమాని దగ్గరికి వచ్చేస్తుంది. క్రైస్తవ బిడ్డలు నమ్మకమైనటువంటి వారు, ఎవరిని మోసం చేయనే చేయరు. వారు బయటికి వెళ్ళినప్పుడు ఆ చేయవలసిన పని చేసుకొని నమ్మకంగా తిరిగి వస్తారు. వారు అక్కడ ఏదో కాకిలాగనో గ్రద్దలాగనో ఆ యొక్క మరి చనిపోయినటువంటి యొక్క శవాల మీద ఉండరు వాళ్ళు. అనగా లోక సంబంధమైనటువంటి ఏ వ్యభిచారమో, ఏ దొంగతనమో, ఏ మోసమో, ఏ లంచమో, ఎన్నో రకాలైనటువంటి అవినీతి కార్యాల్లో వాళ్ళు అక్కడ ఉండరు. వాళ్ళు వాటిలోంచి ప్రక్కకు బయటకు వచ్చేస్తారు. అది పావురంకు ఉండేటువంటి శ్రేష్టమైనటువంటి లక్షణం. చూసారా ప్రియులారా? అంత మాత్రమే కాదు, మనము లేవే కాండం ఒకటి అధ్యాయంలో మనం చూసినట్లయితే పావురాన్ని ఏం చేస్తారంటే దహన బలిగా అర్పిస్తారు. దహన బలిగా అర్పిస్తారు అంటే దాని అర్థం ఏంటంటే తను తాను అర్పణ అర్పించుకుంటారు. క్రైస్తవ బిడ్డలు మీరు దూషిస్తున్నా, ద్వేషిస్తున్నా, ఎన్ని రకాల పదజాలు ఉపయోగిస్తుంటున్నా, ఎన్ని రకాల ఇబ్బందులు పెడుతుంటున్నా, ఆఖరికి ఎన్ని రకాలుగా కొడుతున్నప్పటికీ కూడా వారు ఎలాగైపోతున్నారంటే దహన బలిగా తమను తాము సమర్పించుకుంటున్నారు. చూసారా ప్రియమైన సోదరి సోదరుడా, ఈ పావురంలో ఉన్నటువంటి గొప్ప రహస్యాన్ని ఒకసారి నువ్వు అర్థం చేసుకో. క్రైస్తవులు ఎలాంటి వాళ్ళు అర్థం చేసుకో, వాళ్ళని ప్రేమించడానికి నేర్చుకో. చివరిగా మనం చూస్తే అక్కడ మత్తయి సువార్త మూడో అధ్యాయంలో ప్రభుయేసు క్రీస్తు వారు బాప్తిసం తీసుకుని బయటకు వచ్చినప్పుడు పావురం వలె పరిశుద్ధాత్మ దిగి వారి మధ్యలోకి వచ్చింది, ఆయన మీద దిగేసేసింది. అనగా దేవుని ఆత్మ కలిగినటువంటి వాడు, దురాత్మ కలిగినటువంటి వారు కాదు, దయ్యాలాత్మలు కలిగినటువంటి వారు కాదు, మరి అనేకమైన పిశాచుల ఆత్మలు కలిగినటువంటి వారు కాదు, అపవిత్రమైన ఆత్మలు కలిగినటువంటి వారు కాదు. దేవుని యొక్క ఆత్మ కలిగిన వారు క్రైస్తవ బిడ్డలు, దేవుని యొక్క ఆత్మ కలిగిన వారు దైవ సేవకులు. ఇట్టి వారిని మీరు విమర్శిస్తున్నారు కదా, మీరు బాధ పెడుతున్నారు కదా, మీరు ఎంత పెడుతున్నారు కదా. అందుకే అక్కడ అన్నాడు పరమగీత మనం చదువుకున్నటువంటి అధ్యాయ అక్కడ అధ్యాయంలో ఏం చూసామంటే బండ్ల సందులలో ఎగురు నా పావురమా అన్నాడు. ప్రభుయేసు క్రీస్తు వారు ఆ బండ అయి ఉంటుండగా ఆ యొక్క కష్టాల్లో, ఆ బాధల్లో ఆ రెక్కలు కొట్టుకుంటూ ఎగురుతూ ఉంటున్నాం. ఇన్ని బాధలు అనేటటువంటి ఒక పావురంలో ఉన్నాయి. అందుకనే పరమగీతం అర్థం కావాలంటే అంత సులభమైన విషయం కాదు. దయచేసి మీరు దాన్ని విమర్శించడం మాని ప్రభుయేసు క్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే ఈ గుణ లక్షణాలన్నీ నీలో ఉంటాయి. శాంతి సమాధానం నీకుంటుంది. మాలాగా తృప్తిగా ఉంటావు. చనిపోతే ప్రభురాజ్యంలోకి వస్తావు. అందరిని ప్రేమించగలవు, అందరికీ సహాయం చేయగలము. ఎన్నో మర్మాలు ఉన్నాయి. ప్రభు మనం అవకాశం ఇస్తే ఇంకా పరమగీతం గురించి అనేక విషయాలు మనము తెలుసుకుందాం. ప్రభు మీకు తోడైండి సహాయపడును గాక. ఆమేన్.